సినిమా సెలబ్రిటీలకు సోషల్ మీడియాలో ఎంత క్రేజ్ ఉంటుందో దానివల్ల నష్టం కూడా అంతే ఉంటుంది. సోషల్ మీడియా ద్వారా చాలామంది సెలబ్రిటీలు, ముఖ్యంగా హీరోయిన్స్ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అంతేకాదు, హీరోయిన్స్ చాలామంది లేనిపోని వివాదాల్లో ఇరుక్కుంటూ ఉంటారు. దాంతో సోషల్ మీడియాలో నెటిజన్స్ ఓ రేంజ్లో ట్రోల్స్ చేస్తూ ఉంటారు. వివాదాస్పద కామెంట్స్ చేసో లేక వింత డ్రెస్సుల వల్లో ఏదో ఒక రకంగా ట్రోల్స్ కు గురవుతూ ఉంటారు. కొంతమంది హీరోయిన్స్ తమ డ్రెస్సింగ్ కారణంగా ట్రోల్స్ బారిన పడుతూ ఉంటారు. తాజాగా ఓ Tollywood సింగర్ కూడా తన డ్రెస్సింగ్ కారణంగా ట్రోల్స్ బారిన పడింది. అంతేకాదు, ఆ ట్రోల్స్ కు అదిరిపోయే కౌంటర్ ఇచ్చింది. ఇంతకు ఆ సింగర్ ఎవరో తెలుసా? ఆమె రూపమే కాదు, ఆమె గొంతు కూడా అందమే. తన మధురమైన గొంతుతో ఎన్నో అద్భుతమైన పాటలు ఆలపించింది. అందంలో హీరోయిన్స్ తో పోటీపడుతుంది ఈ ముద్దుగుమ్మ. తనపై వచ్చే ట్రోల్స్ ను పట్టించుకోను అంటుంది ఆ భామ. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? ఆమె మరెవరో కాదు, ముద్దుగుమ్మ దామిని భట్ల. ప్రభాస్ నటించిన బాహుబలి సినిమాలోని పచ్చబొట్టేసిన అనే పాట ఎంత ఫేమసో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆ సాంగ్తోనే ఫేమస్ అయ్యింది దామిని భట్ల. సింగర్గా ఎన్నో అద్భుతమైన పాటలు ఆలపించిన దామిని అందంతోనూ ప్రేక్షకులను ఆకట్టుకుంటుని దామిని. పాడుతా తీయగా, సరిగమ లిటిల్ చాంప్స్ వంటి షోలతో ఫేమస్ అయిన దామిని సింగర్గా మంచి పేరు తెచ్చుకుంది. ఆ తర్వాత సినిమాల్లో ఛాన్స్లు అందుకుంది. 2014లో సింగర్గా కెరీర్గా మొదలుపెట్టింది ఈ చిన్నది. Love in London, Baahubali the beginning, Manasantha ఇలా చాలా సినిమాల్లో పాటలు పాడి ప్రేక్షకులను ఆకట్టుకుంది ఈ ముద్దుగుమ్మ. తాజాగా ఓ interview లో దామిని మాట్లాడుతూ తన వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడింది. అలాగే బిగ్ బాస్లో తన అనుభవాల గురించి కూడా మాట్లాడింది. వీటితో పాటు తనపై వచ్చిన ట్రోల్స్ గురించి కూడా మాట్లాడింది. నా బాడీ నా ఇష్టం, నా బట్టలు నా ఇష్టం, నేను ఇలానే ఉంటాను. నేను ఎలా ఉన్నా కామెంట్స్ చేసేవాళ్లు చేస్తూనే ఉంటారు. పాజిటివిటీని నెగిటివ్గా చూసి స్ప్రెడ్ చేసేవారు చాలామంది ఉంటారు. అలాంటి వారిని పట్టించుకోకపోవడమే బెటర్ అని చెప్పుకొచ్చింది దామిని.